Welcome to HarshithInstitute. Regular current అఫైర్స్లో భాగంగా ఈరోజు కూడా మోస్ట్ ఇంపార్టెంట్ ఈవెంట్స్, మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు ఉపయోగపడేటువంటి ఇంపార్టెంట్ ఈవెంట్స్, న్యూస్ పేపర్స్లో మనకి పత్రికల్లో వచ్చినటువంటి అంశాలని చూద్దాం. రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. చాలా ఇంపార్టెంట్ న్యూస్ అని కూడా మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. మనం ఏ పేపర్ తీసుకున్నప్పటికీ కూడా కొంతవరకు మాత్రమే మనకు ఉపయోగపడే మ్యాటర్ ఉంటుంది. మిగిలినంతా కూడా చెత్త చెదారం చాలా ఉంటుంది. అవన్నీ కూడా పక్కకు పెట్టి మనకి ఏమి ఇంపార్టెంటో ఆ విషయాలు, కొన్ని విషయాలు వాటిని మాత్రమే ముందుంచడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మర్చిపోవద్దు, తప్పనిసరిగా మనకి కోర్టుకు సంబంధించి, జిల్లా కోర్టుకు సంబంధించినటువంటి ఆల్రెడీ బ్యాచ్లు స్టార్ట్ అయినాయి. ఆన్లైన్, ఆఫ్లైన్ రెండింటిలో కూడా మన హర్షిత్ ఇన్స్టిట్యూట్లో క్లాసెస్ అనేవి జరుగుతున్నాయి. ఫుల్ మెటీరియల్ అనేది మీకు అందించడం అనేది జరుగుతుంది. ఏ మొత్తం ఉన్నటువంటి పది కేటగిరీ పోస్టులు, పది రకాలైనటువంటి పోస్టులు ఉన్నాయి. వాటికి సంబంధించినటువంటి డేటా అనేది, వాటికి సంబంధించిన మెటీరియల్ మన దగ్గర ఉంది. వాటికి సంబంధించిన క్లాసులు కూడా మన దగ్గర జరుగుతున్నాయి, ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్ కూడా. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, ఎవరైనా జీవితంలో త్వరగా స్థిరపడాలి, ఒక గవర్నమెంట్ ఉద్యోగంలో త్వరగా స్థిరపడాలనుకునే వాళ్ళకి మంచి అవకాశం ఈ యొక్క జిల్లా కోర్టుల యొక్క పోస్టులు. కాబట్టి వీలైనంత త్వరగా ఒకసారి మన హర్షిత్ ఇన్స్టిట్యూట్ని విజిట్ చేయండి. ఆ క్లాసులన్నీ కూడా చూడండి, ఎలా జరుగుతున్నాయంటే క్లాసులు చూడండి, మన మెటీరియల్ చూడండి. చూసిన తర్వాత మీరు ఒక మంచి నిర్ణయం తీసుకోండి. మీరు కనుక మన హర్షిత్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయినట్లయితే తప్పనిసరిగా ఉద్యోగంతో ఇంటికి వెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది. మా ప్రయత్నం మేము చేస్తాం, మీరు కూడా కష్టపడి చదివే విధానం మేము మీకు సపోర్ట్ చేయడం అనేది జరుగుతుంది. సరే, ఇక్కడ మనకి క్లాసులోకి వద్దాం. ఇక్కడ మనకి ఫస్ట్ అంశం ఏంటంటే ఉగ్రమూకపై రుద్రతాండవం, భారత విజయ సింధూరం. ఇక్కడ మనకి పాకిస్తాన్ మీద మన భారతదేశం విరుచుకుపడింది. ఇక్కడ మనకి ఆ జరిగినటువంటి సంఘటన ఏంటి? ఉగ్రమూకలపై నిప్పుల వర్షం కురిపించినటువంటి క్షిపణులు మరియు డ్రోన్లు, పాకిస్తాన్ సరిహద్దులు దాటకుండానే దాడులు, పాక్ పీఓకేలోని తొమ్మిది ఉగ్రవాద స్థావరాలు ధ్వంసం. ఇక్కడ మనకి తొమ్మిది స్థావరాలని మన భారతదేశం ధ్వంసం చేయడం అనేది జరిగింది. తొమ్మిది ఉగ్రవాద స్థావరాలు. ఇక్కడ మనకి ఒక విషయం ఏంటంటే పౌరులను ఎవరిని కూడా మనం టచ్ చేయలేదు. జనాలు ఎక్కడైతే నివసిస్తారో ఆ ప్రాంతాలు అసలు మన భారతదేశం టచ్ చేయలేదు. అలాగే పాకిస్తాన్ సైనిక స్థావరాలు ఏమన్నా ఉంటే వాటిని కూడా మనం టచ్ చేయలేదు. కేవలం ఉగ్రవాదులు ఎక్కడైతే ఉంటున్నారో, ఉగ్రవాదులు ఎక్కడైతే ఉండి వాళ్ళ ప్రపంచానికి నష్టం కలుగజేస్తున్నారో ఆ ప్రాంతాల మీద మాత్రమే మనం టార్గెట్ చేసి తొమ్మిది ప్రాంతాల మీద ఇక్కడ మన క్షిపణి దాడుల్ని, మిజైల్స్ని ప్రయోగించడం జరిగింది. నెక్స్ట్ పేపర్లో వచ్చినటువంటి అంశం మసూద్ అజార్ కుటుంబం అంతం. మొత్తం మసూద్ అజార్ వాడి కుటుంబం మొత్తం అంతమైంది. ఎనభై మంది ఉగ్రవాదులు హతమయ్యారు. ముప్పై ఒక్క మంది మాత్రమే అని చెప్పేసి పాకిస్తాన్ ప్రకటించింది. మన భారతదేశం ప్రకారం చూసుకున్నట్లయితే ఎనభై మంది ఉగ్రవాదులు చనిపోయారు, ఎనభై మంది. కానీ పాకిస్తాన్ ఏమంటుందంటే ముప్పై ఒక్క మంది ఉగ్రవాదులు మాత్రమే మరణించారని చెప్పేసి పాకిస్తాన్ చెప్పడం జరుగుతుంది. ఆపరేషన్ సింధూర్, ఆపరేషన్ సింధూర్ విజయవంతం అయ్యింది. స్వయంగా పర్యవేక్షించిన ప్రధాని మోడీ, స్వయంగా పర్యవేక్షించిన ప్రధాని మోడీ ప్రతీకారం తీర్చుకుంటామన్న షహబాజ్.
ఇక్కడ మనకి పాక్ ప్రధాని ఏమన్నంటే మేము ప్రతీకారం తీర్చుకుంటామని చెప్పి చెప్పడం జరుగుతుంది. సరిహద్దు వెంట పాక్ కాల్పులు, పదమూడు మంది భారత పౌరుల దుర్మరణం, శాంతించాలని ప్రకటించినటువంటి దేశాల ప్రపంచ దేశాల యొక్క పిలుపులు. వాళ్ళు ఏమంటారంటే వీళ్ళు ఇంకా ఏమీ చేయలేక ఆ పరిసర ప్రాంతాల్లో ఈ యొక్క బోర్డర్లో ఉన్నటువంటి సాధారణ పౌరుల్ని పదమూడు మందిని పాకిస్తాన్ మట్టు పెట్టడం అనేది జరిగింది. ఏది ఏమైనా తొమ్మిది స్థావరాల మీద దాడులు చేశాం. ఎనభై వరకు సుమారుగా ఎనభై మంది ఉగ్రవాదుల్ని ఏరి పారేశాం. వాళ్ళని మనం తుదముట్టించడం అనేది జరిగింది. ఉగ్రమూకలపై భారత్ ఉరిమింది. అర్ధరాత్రి యుద్ధం రుద్రనేత్రం తెరిచింది. మహిళల మంగళసూత్రాలను తెంపేసిన ముష్కర మొక్కల పీచమణిచింది. ఉగ్రవాదాన్ని ఎగదోస్తున్నటువంటి పాక్ గట్టిగా బుద్ధి చెప్పింది మన భారతదేశం. మంగళవారం రాత్రి అందరూ నిద్రపోతున్న వేళ క్షిపణులు, డ్రోన్లతో పాకిస్తాన్తో పాటు పాక్ ఆక్రమిత కాశ్మీర్పై ఆపరేషన్ సింధూర్ పేరుతో విరుచుకుపడింది. మంచి పేరు పెట్టింది ఆపరేషన్ సింధూర్. మన సరిహద్దులకు ఆవల వంద కిలోమీటర్ల దూరం వరకు వెళ్లి మూడు ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేసింది. మొత్తం కలిపితే చిన్న పెద్ద మొత్తం ఉగ్ర స్థావరాలు తొమ్మిది ఉగ్ర స్థావరాలుగా మనం చెప్పుకోవచ్చు. ఎనభై మంది ఉగ్రవాదులను హతమార్చింది. పహల్గామ్ దాడికి ప్రతీకారం తీర్చుకుంది మన భారతదేశం. ఎంత భారీ స్థాయిలో దాడులు చేసినా తన బాధ్యతను భారత్ మర్చిపోలేదు. మనం చాలా తీవ్ర స్థాయిలో దాడులు చేసాం, అయినప్పుడు కూడా మన బాధ్యతని మనం మర్చిపోలేదు. ఎక్కడా కూడా పాక్ సైనిక స్థావరాలపై కానీ పౌరుల నివాసాలపై కానీ మనం దాడి చేయలేదు. ఉద్రిక్తతలను రెచ్చగొట్టే చర్యలకు మనం పాల్పడలేదు. వాళ్ళ కవ్వింపు చర్యలకు మనం పాల్పడలేదు. ప్రపంచానికి ముప్పుగా ఉన్నటువంటి ఉగ్రవాద మూలాలను పెకిలించడానికి మనం ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఉగ్రవాదులు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళని మాత్రమే మట్టు పెట్టడానికి మనం సంకల్పాన్ని సంకల్పించడం అనేది జరిగింది తప్ప సాధారణ పౌరుల మీద కానీ పాక్ సైనిక స్థావరాల మీద కానీ ఎటువంటి చర్యలు మనం చేపట్టలేదు. ఈ మొత్తం ఆపరేషన్ను ప్రధాని మోడీ స్వయంగా పర్యవేక్షించారు. దాడుల అనంతరం కేబినెట్ సమావేశం నిర్వహించినటువంటి ఆయన భారత సైన్యం జరిపిన విజయవంతమైన దాడులను ప్రశంసించారు. అనంతరం రాష్ట్రపతి ద్రౌపది ముర్మును కలిసి పరిస్థితిని ఆమెకు వివరించారు. మరోవైపు సమన్వయం పాటించాలని భారత్ పాక్లకు ప్రపంచ దేశాలు పిలుపునిచ్చాయి. పగలు ఈ యొక్క ఇటువంటి పగలు ప్రతీకారాలు త్వరగా చల్లారాలని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అభిప్రాయ అభిప్రాయపడ్డారు. జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ పలు దేశాల ప్రతినిధులకు ఈ యొక్క దాడులకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు ఆయన అందించడం అనేది జరిగింది. ఇక దాడుల్లో ఉక్కిరి బిక్కిరైనటువంటి పాకిస్తాన్ భారత్లోని పౌరులను, సాధారణ పౌరులను లక్ష్యంగా చేసుకుని సరిహద్దు ప్రాంతంలో ఉన్నటువంటి పౌరుల మీద కాల్పులు జరిపి పదమూడు మందిని హతమార్చడం అనేది జరిగింది. ఇది పాకిస్తాన్ యొక్క దుశ్చర్య. మనం ఎప్పుడూ కూడా మన సాధారణ పౌరుల్ని, పాకిస్తాన్ సాధారణ పౌరులను ముట్టుకోలేదు, పాకిస్తాన్ స్థావరాలను మనం ముట్టుకోలేదు. ఎక్కడైతే ముష్కరులు ఉన్నారో, ఎక్కడైతే ఉగ్రవాదులు ఉన్నారో ఆ స్థావరాల మీద మాత్రమే దాడి చేసి ఎనభై మందిని మట్టు పెట్టాం. ఇది మనకి ప్రముఖ దినపత్రికల్లో ఈరోజు మెయిన్ హెడ్డింగ్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి మొట్టమొదటి విషయంగా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా మనకి తర్వాత తర్వాత త్వరలో జనాభా నిర్వహణ విధానం అని చెప్పేసి అని ఇటీవల కాలంలో అంటే నిన్న మన గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఒక జనాభా నిర్వహణ విధానాన్ని, అక్కడ management system, population management system ఒకటి దాన్ని తీసుకురాబోతున్నాము అని చెప్పి ఆయన ప్రకటించారు. జనాభా పెరుగుదలకు అవకాశాలు, అడ్డంకులపై సర్వే. జనాభా పెరుగుదలకు మనకి ఎంతవరకు అవకాశం ఉంది, జనాభాని పెంచాలి ఆంధ్రప్రదేశ్లో. యాక్చువల్ భారతదేశ వ్యాప్తంగా కూడా తక్కువగానే ఉంది. అదేవిధంగా భారత ఆంధ్రప్రదేశ్లో అయితే మరీ తక్కువగా ఉంది జనాభా. జనాభా పెరగాలి, వాటికి అడ్డంకులు ఏంటి, ఎందుకు పెరగట్లేదు జనాభా, ఎందుకు అనేది ఒక సర్వే చేస్తున్నారు. స్వర్ణాంధ్ర విజన్, ఇక్కడ మనకి స్వర్ణాంధ్ర విజన్ జిఎస్టీపై సమీక్షలో సీఎం చంద్రబాబు. రాష్ట్రంలో జనాభా సమతుల్యత లక్ష్యంగా జనాభా నిర్వహణ విధానం, population management policy, population management పాలసీని త్వరలో తీసుకురాబోతున్నారు మన గౌరవ ముఖ్యమంత్రి గారు. పాపులేషన్ మేనేజ్మెంట్ పాలసీని తీసుకొస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. జనాభా పెరుగుదలను ప్రోత్సహించే క్రమంలో ఇప్పటికే ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటే స్థానిక సంస్థల్లో పోటీకి అనర్హులని గతంలో ఉన్న నిబంధనలను తొలగించి ఎక్కువ మంది ఉన్న పోటీకి అర్హులని మినహాయింపు ఇచ్చారు. గతంలో ఏమన్నదంటే ఎక్కువ మంది ఇద్దరికి మించి పిల్లలు ఉన్నట్లయితే వాళ్ళు స్థానిక సంస్థల్లో పోటీకి అనర్హులు అని చెప్పేసి అని ప్రకటించడం జరిగింది. కానీ ఇప్పుడేమంటున్నామంటే ఇద్దరు పిల్లలకు మించి ఉన్నప్పటికీ కూడా వాళ్ళ స్థానిక సంస్థలలో పోటీ చేయవచ్చు. జనాభా పెరుగుదలకు ఉన్న అవకాశాలు, అడ్డంకులపై ప్రత్యేకంగా సర్వే నిర్వహించి దాని ఆధారంగా ప్రత్యేక పాలసీ తీసుకొస్తాము అని చెప్పేసి అని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. సచివాలయంలో బుధవారం స్వర్ణాంధ్ర విజన్ జిఎస్టీవీలపై అధికారులతో ముఖ్యమంత్రి సమీక్షించారు. నిన్న ఒక సమీక్ష సమావేశం ఏర్పాటు చేశారు ప్రత్యేకంగా జనాభా పెరుగుదల గురించి, ఆంధ్రప్రదేశ్లో జనాభా పెరుగుదల గురించి. అదేవిధంగా వ్యవసాయ అధికారి నుండి కార్యదర్శి వరకు, గ్రామ స్థాయిలో ఉద్యోగి నుంచి రాష్ట్ర స్థాయిలో సచివాలయంలో కార్యదర్శి వరకు, సెక్రటరీ వరకు, చీఫ్ సెక్రటరీ వరకు ప్రతి ఒక్కరికి సామర్థ్యపు పెంపుపై శిక్షణ ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. ఒక విలేజ్ అసిస్టెంట్ నుంచి గ్రామ స్థాయిలో ఒక విలేజ్ అసిస్టెంట్ నుంచి సెక్రటేరియట్లో ఉన్నటువంటి సెక్రటరీ, చీఫ్ సెక్రటరీ వరకు, ఆ స్థాయి వరకు కూడా అందరికీ కూడా స్కిల్ మేనేజ్మెంట్, స్కిల్ డెవలప్మెంట్ సంబంధించినటువంటి ట్రైనింగ్ ఇవ్వాలి అని చెప్పేసి అని ఆయన చెప్పారు. సామర్థ్యం పెంపుపై నిరంతరం దృష్టి పెడతా, కొత్త విషయాలు నేర్చుకుంటా, సాంకేతికత ద్వారా పాలనలో తేవాల్సిన మార్పులను తెలుసుకుంటా అని ప్రతి ఉద్యోగి శిక్షణ ద్వారా నైపుణ్యాలు పెంపొందించుకోవచ్చు అని చెప్పేసి, పెంపొందించాలి అని చెప్పేసి అని మన గౌరవ ముఖ్యమంత్రి గారు తెలిసి తెలియజేయడం జరిగింది నిన్న సమావేశంలో. ఇది పాలనలో మంచి ఫలితాలు సాధించేందుకు ఉపయోగపడుతుంది. ఎవరైతే ట్రైనింగ్ తీసుకుంటారో, ఎవరైతే శిక్షణ పొందుతారో, ఎవరైతే తమకున్నటువంటి ఎబిలిటీస్ని ఇంకా డెవలప్ చేసుకుంటారో తద్వారా ఏమవుతుందంటే పరిపాలనా సామర్థ్యం పెరుగుతుంది అని చెప్పేసి అని మన ముఖ్యమంత్రి గారు చెప్పారు. సేవల్లో నాణ్యత పెరుగుతుంది. వ్యవసాయ అధికారి నుంచి కార్యదర్శి వరకు, కానిస్టేబుల్ నుంచి డీజీపీ వరకు సామర్థ్యాలని పెంచుకోవాలి.
అది మన ముఖ్యమంత్రి గారి యొక్క తాపత్రయం. ఇది ఒక మంచి ఆలోచన. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా పాత చింతకాయ పచ్చడిలా ఉండటం కాకోకుండా ఎప్పటికప్పుడు మన యొక్క సామర్థ్యాల్ని, మన యొక్క ఎబిలిటీస్ని, మనకున్నటువంటి నైపుణ్యాల్ని మరింత మెరుగుపట్టు పరచాలి, మరింత సానపట్టాలి అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అదే విషయం మీద నిన్న క్యాబినెట్లో ప్రత్యేకమైనటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేశారు మన గౌరవ ముఖ్యమంత్రి గారు. నెక్స్ట్ అంశం ఏంటో చూద్దాం. అరకొర వైద్యంతో అగచాట్లు. ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే ఈ యొక్క వైద్యం సరిగ్గా అందక అనేక మంది అగచాట్లు పడడం అనేది జరుగుతుంది. మరి ముఖ్యంగా దివ్యాంగులు వాళ్ళ యొక్క పరిస్థితి ఏంటనేది ఈరోజు ఒక ఒక ఆడిట్ ఆర్టికల్, ఒక మంచి ఆర్టికల్ అనేది ఈరోజు ఈనాడు పేపర్లో రావడం జరిగింది. ఆ విషయం ఏంటో చూద్దాం. దివ్యాంగుల పట్ల వ్యవస్థాగతమైన వివక్ష చూపడం సరికాదని, ఆ ప్రవృత్తికి ముగింపు పలకాలని సుప్రీంకోర్టు ఇటీవల వ్యాఖ్యానించింది. దివ్యాంగుల పట్ల వివక్ష అనేది కనిపిస్తుందని చెప్పేసి అని సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. ప్రభుత్వాలు ఏం చెప్పినా దేశంలోని దివ్యాంగుల్లో ఎనభై రెండు శాతం మందికి ఆరోగ్య బీమా లేదనేది వాస్తవం. ప్రభుత్వాలు మేము వికలాంగులకు అవి చేస్తున్నాం, ఇవి చేస్తున్నాం అని చెప్పేసి అని ఏమేమో చెప్తుంది. కానీ యాక్చువల్గా చెప్పాలంటే దివ్యాంగులకి ఎయిటీ టూ పర్సెంట్ దివ్యాంగులకి అసలు వాళ్ళకి ఆరోగ్య బీమా, ఒక హెల్త్ ఇన్సూరెన్స్ అనేది వాళ్ళకి లేదు అని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది. కానీ ప్రభుత్వాలు ఏం డబ్బు కొడతాయి అంటే మా వికలాంగులకి అవి చేస్తున్నాం, ఇవి చేస్తున్నాం చెప్పడం జరుగుతుంది. ప్రభుత్వ ఆరోగ్య పథకాలు లబ్ధిదారులుగా చేరిన దివ్యాంగులు సాధారణ పౌరులకే సరైన చికిత్స అందటం లేదు. దివ్యాంగులకు అందట్లేదు, సాధారణ పౌరులకు కూడా సరైన చికిత్స అందట్లేదు. అలాంటిది అసలు లబ్ధిదారులుగా చేరిన వారి పరిస్థితి మరింత దయనీయంగా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. అసలు లబ్ధిదారులకే అందట్లేదు, మిగతా వారికి ఎలా అందుతుంది? భారత్లో రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటి మధ్య జరిగిన జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే ఫైవ్ ప్రకారం దేశంలో సుమారు ఆరు పాయింట్ మూడు మూడు కోట్ల మంది దివ్యాంగులు ఉన్నారు. ఈ డేటా చూసుకోండి. మనకు భారతదేశంలో సర్వే జరిగింది two thousand nineteen twenty one. ఆ మధ్య జరిగినటువంటి సర్వే ప్రకారం చూసుకున్నట్లయితే మొత్తం భారతదేశంలో దివ్యాంగుల సంఖ్య ఆరు పాయింట్ మూడు మూడు కోట్ల మంది దివ్యాంగులు. అది ఏదైనా కావచ్చు. అక్కడ మనకి అక్కడ మనకి కాళ్ళు కళ్ళు కానీ, హీరింగ్ డిఫిషియన్సీ కానీ, లేదనుకున్నట్లయితే కంటి చూపు సరిగ్గా కనిపించకపోవడం కానీ, లేకపోతే ఆర్థోపెడికల్లీ కానీ, ఇలాగ రకరకాలైనటువంటి కాళ్ళు చేతులు వంకరలు కానీ సంథింగ్ ఏదైనా కూడా కూడా దివ్యాంగులు, physically handicapped or mentally handicapped retired person ఇలా అనకూడదు. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అంటే మెంటల్ రిటైర్డ్ పర్సన్ అనకూడదు. వాళ్ళు మాత్రం మనం దివ్యాంగులను మాత్రమే పిలవాలి. సరే, వాళ్ళు మన భారతదేశంలో ఆ యొక్క కుటుంబ సర్వే, జాతీయ కుటుంబ సర్వే ఫైవ్ ప్రకారం చూసుకున్నట్లయితే ఆరు పాయింట్ మూడు మూడు కోట్లు అంటే ఆరు కోట్ల ముప్పై మూడు లక్షల మంది దివ్యాంగులు ఉన్నారు. వీరి సంఖ్య ఎంత అన్నది తదుపరి జనగణనలో ఖచ్చితంగా తెలియదు. నెక్స్ట్ జనాభా లెక్కల్లో వీరి యొక్క డేటా అనేది పూర్తి స్థాయిలో మనకు రాబోతుంది. దేశ ప్రజల కోసం ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జనారోగ్య యోజన యొక్క బీమా పథకం ఉందనే సంగతి నలభై రెండు శాతం మందికి తెలియదని ఇటీవల కేంద్ర ప్రభుత్వ సర్వేలో తేలింది. అసలు ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జనా జనారోగ్య యోజన అనే ఒక పథకం ఉందనే విషయాన్ని ఫార్టీ టూ పర్సెంట్ పీపుల్కి తెలియదు. ప్రభుత్వ ప్రైవేటు ఆరోగ్య బీమా పథకాల కింద లబ్ధిదారులు ఏ ఏ ఆసుపత్రుల్లో చికిత్స చేయించుకోవచ్చో తెలుపుతూ సుదీర్ఘ జాబితాలో ఇస్తుంటారు. కానీ వాటిలోని చాలా ఆసుపత్రులు లబ్ధిదారులకు చికిత్స నిరాకరించిన సందర్భాలు ఎన్నో. ఇక్కడ మనకి ఇది మాత్రం నూటికి నూరు పాళ్ళు వాస్తవం. ఏ విధంగాను అని చెప్పేసానంటే మేము ఆ బీమా ఉంది, ఈ బీమా ఉంది, ఆయుష్మాన్ భారత్ ఉంది, ప్రధానమంత్రి జనారోగ్యం ఉంది, అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి చెప్పేసి ప్రభుత్వాలు ఎన్నో ఆరోగ్య పథకాలు ప్రవేశపెట్టేసామని చెప్పేసి అని అంటారు. మీకు ఇన్సూరెన్స్ ఉంది, ఐదు లక్షల వరకు మీరు హాస్పిటల్లో చికిత్స చేయించుకోవచ్చు, మీకు నచ్చిన హాస్పిటల్కి వెళ్ళొచ్చు, పాతిక లక్షల వరకు క్యాన్సర్ చూపించుకోవచ్చు, అది ఇది అని చెప్పేసి అని అంటారు. కానీ తీరా ఎమర్జెన్సీ టైంలో ఏదన్నా అభ్యర్థులు కనుక ఏదైనా హాస్పిటల్కి వెళ్ళినట్లయితే, రోగులు ఏదైనా హాస్పిటల్కి వెళ్ళినట్లయితే ఆ పథకం ఇక్కడ వర్తించదు, ఆ పథకం ఇక్కడ పనిచేయదు. కానీ ఈ యొక్క దాంట్లో కొన్ని కొన్ని ఎంఆర్ఐ కొన్ని కొన్ని స్కానింగ్స్ ఈ పథకంలోకి రావు, అవి మీరు సొంతంగా డబ్బులు పెట్టుకోవాలి. ఏ విధంగా ప్రజలని అనేకమైనటువంటి ముప్పు తిప్పలు పెడుతున్నారు. అక్కడ ప్రభుత్వం ప్రకటించేటువంటి పథకాలు చూడడానికి మాత్రం పేపర్లో చాలా అద్భుతంగా ఉంటాయి, కానీ లబ్ధి పొందేది మాత్రం చాలా తక్కువ మంది లబ్ధి పొందడం అనేది జరుగుతుంది. వాటి మీదే ఒక అద్భుతమైనటువంటి ఆర్టికల్ ఈరోజు మనకి ఈనాడు పేపర్లో రావడం అనేది జరిగింది. కానీ వాటిలో చాలా ఆసుపత్రుల లబ్ధిదారులకు చికిత్స నిరాకరించినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అయినా సరే వాటిపై చర్యలు కొరవడుతున్నాయి. ఆయుష్మాన్ భారత్ అమలవుతున్నటువంటి ఆసుపత్రుల్లోనూ ఇన్ పేషెంట్లకే తప్ప అవుట్ పేషెంట్లకు చికిత్స లభించట్లేదు. వాస్తవం కూడా అంతే, ఎవరైనా ఇన్ పేషెంట్ జాయిన్ అయితే వాళ్ళకు మాత్రమే కొన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నారు ఆయుష్మాన్ భారత్ ప్రకారం. కానీ అవుట్ పేషెంట్లు వచ్చి వాళ్ళు చూపించుకుని వెళ్ళేటువంటి వాళ్ళకి వాళ్ళకి ఎటువంటి సదుపాయాలు కల్పించట్లేదు. ఆరోగ్యంపై వెచ్చిస్తున్నటువంటి మొత్తం వ్యయంలో ఎయిటీ శాతం అవుట్ పేషెంట్ ఖర్చులేనని ఇక్కడ గమనించాలి. ఇక్కడ మనకి ఏంటంటే ఆరోగ్యంపై వెచ్చిస్తున్నటువంటి ప్రభుత్వ వ్యయంలో ఎయిటీ పర్సెంట్ అవుట్ పేషెంట్కే వెచ్చించడం అనేది జరుగుతుంది. కానీ అవుట్ పేషెంట్లకు ఎటువంటి న్యాయము జరగట్లేదు. అలాగే ఇన్ పేషెంట్లు కూడా అరకొర న్యాయం మాత్రమే జరుగుతుంది. అక్కడ మనకి ప్రభుత్వం చూపించేటటువంటి ఆ యొక్క విధానం వేరు, ఇక్కడ నిజంగా హాస్పిటల్లో జరిగే విధానం వేరు. కాబట్టి ప్రతి ఆసుపత్రి మీద ఒక నిఘా సంస్థను ఏర్పాటు చేసి వాళ్ళు ఎందుకు సరిగ్గా వీళ్ళని ట్రీట్ చేయట్లేదనే విషయాన్ని వాళ్ళ కనుక మనకు ప్రభుత్వం కనుక ఒక సీరియస్గా తీసుకున్నట్లయితే అది రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా లబ్ధి చేకూరే అవకాశం అనేది ఉంటుంది. అదే విషయం మీద ఇక్కడ ఇటీవల కాలంలో ఈరోజు న్యూస్ పేపర్లో అరకొర వైద్యంతో అగచాట్లు అనే హెడ్డింగ్తో ఈరోజు న్యూస్ పేపర్లో రావడం జరిగింది. ఒక్కసారి ఆ అంశాన్ని గమనించండి. నెక్స్ట్ అంశం ఏంటో చూద్దాం.
రాయితీల కోసం ఎదురుచూపులు. ఇక్కడ మనకి గతంలో రైల్వేలో అనేక రాయితీలు అనేవి ఉండేయండి. కానీ ఇటీవల కాలంలో ఆ రాయితీలన్నింటినీ కూడా తీసేశారు. తీసేసి మరలా పునరుద్ధరిస్తామని అన్నారు కానీ మరలా ఇస్తామని చెప్పేసి అన్నారు. కానీ వాటిని ఎటువంటి పరిస్థితులను కూడా ఇచ్చే అంశం ఏమీ కనపట్టలేదు. ఈ రాయితీలు ఎప్పుడు తీసేశారు అంటే కరోనా టైంలో ఈ యొక్క జనాభా రష్ను తగ్గించుకోవడానికంట అది ఒక వంక. మనకంటే ఇక్కడ జనాభా విపరీతంగా వచ్చేస్తున్నారు కాబట్టి ముసలోళ్ళకి అంటే వృద్ధులకు ఇచ్చేటటువంటి రాయితీలు తగ్గించేస్తున్నాం, అలాగే స్టూడెంట్స్కి ఇచ్చే రాయితీలు తగ్గించేస్తాం, అంటే స్పోర్ట్స్ పర్సన్స్కి ఉన్నటువంటి రాయితీలు తగ్గిస్తున్నాం, మహిళలకు ఇచ్చే రాయితీలు వాళ్ళకి ఇచ్చే డిస్కౌంట్స్ సబ్సిడీలు వాటిని కూడా తగ్గించేస్తున్నాం అని చెప్పేసి అని అని చెప్పి తర్వాత మళ్ళీ ఏం చేశారంటే ఇది కోవిడ్ వరకే పరిమితం అని చెప్పేసి అని తర్వాత ఇప్పుడు ఎటువంటి రాయితీలు ఇవ్వట్లేదు మన రైల్వే శాఖ. అదే ఎప్పటి నుంచో ఉన్న రాయితీల్ని మధ్యలో తీసేసి మరలా ఇప్పుడు దాని మీద ఇటీవల కాలంలో పార్లమెంట్లో కూడా చర్చ జరిగింది. అదే విషయం మీద ఎంత లాస్ అవుతున్నాం మనం అంటే రైల్వేలకి ఈ యొక్క రాయితీల ద్వారా ఎంత అదనంగా చెల్లిస్తున్నాం అని చెప్పేసి విషయాన్ని చూద్దాం ఒకసారి. దేశంలో కోవిడ్ ఉధృతి వేళ ప్రజారోగ్య పరిరక్షణ కోసమని రైలు ప్రయాణికుల రాకపోకల్ని సాధ్యమైనంత వరకు కట్టడి చేసేందుకు పలు చర్యలు చేపట్టారు. మంచిదే. అందులో భాగంగా వృద్ధులకు రాయితీలను ఎత్తివేశారు. వృద్ధులకు ఏమైతే రాయితీలు ఉంటే ఆ రాయితీలను ఎత్తివేశారు. ఎందుకంటే ఆ రాయితీలు ఉంటే ఓ ప్రయాణం చేస్తారేమో అనే ఉద్దేశంతో, అంటే డిస్కౌంట్ ఉంటే వంద రూపాయల టికెట్ని యాభై రూపాయలకి ఇచ్చారనుకో వృద్ధులు విపరీతం ప్రయాణం చేస్తారనే ఉద్దేశంతో మీకు రాయితీలు కట్ చేస్తున్నాము, డిస్కౌంట్లు కట్ చేస్తున్నాము, కన్సెషన్ కట్ చేస్తున్నాము అని చెప్పేసి అని చెప్పారు. సరే, బాగానే ఉంది. ఇది కోవిడ్ టైంలో జరిగిన సంఘటన. ఆ తర్వాత ప్రభుత్వ గుర్తింపు పొందిన పాత్రికేయులకు, అప్పుడు ఆ టైంలో ప్రభుత్వం చేత గుర్తింపు పొందిన పాత్రికేయులు, జర్నలిస్టులు ఎవరైతే ఉంటారో వాళ్ళకే సబ్సిడీ ఉండేది. వాటిని కూడా ఇక్కడ కట్ చేయడం అనేది జరిగింది. మీకు కూడా ఎటువంటి సబ్సిడీ లేదు, ప్రయాణాలు ఎక్కువగా చేయొద్దని చెప్పారు. కరోనా టైం కాబట్టి ఆ రష్ను తగ్గించడానికి, ఆ జనాభాను తగ్గించడానికి ఇలా చేస్తున్నాం అన్నారు. సరే, అక్కడ బాగానే ఉంది. పార్లమెంటు వేదికగా అనేక మంది విజ్ఞప్తులు చేస్తున్న పార్లమెంట్లో అనేక సార్లు ఈ అంశం చర్చకు వచ్చింది. రాయితీల పునరుద్ధరణకు ప్రభుత్వం ససేమిరా అంటుంది. గవర్నమెంట్ ఏముంటుందంటే ఆ రాయితీలు ఇవ్వండి అని చెప్పేసి అంటే మేము ఇవ్వము అని చెప్పేసి అంటుంది. నెక్స్ట్, వృద్ధాప్యంలో పెద్దగా ఎలాంటి ఆసరా లేని పరిస్థితుల్లో ఉన్నవారికి ఈ రాయితీలు ఎంతో వెసులుబాటుగా ఉండేవి. దూర ప్రాంతాల్లో ఉంటున్న తమ పిల్లల దగ్గరికి తీర్థయాత్రలకు వెళ్ళి రావడానికి అయ్యే ఖర్చు బాగా తగ్గేది. యాక్చువల్గా వృద్ధులు అయిపోయిన వాళ్ళు, అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు తమ పిల్లల దగ్గరికి వెళ్ళాలన్నా, లేదనుకుంటే ఏదైనా తీర్థయాత్రలకు వెళ్ళాలన్నా, ఏదైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలన్నా ఈ యొక్క రాయితీ, ఈ రైల్వే డిస్కౌంట్ అనేది బాగా ఉపయోగపడేది. కానీ దాన్ని పూర్తి స్థాయిలో తీసివేశారు రైల్వే. అనేక సార్లు పార్లమెంట్లో ఈ అంశం ప్రస్తావనకు వచ్చింది. అయినప్పటికీ కూడా ప్రభుత్వం ససేమి ఇవ్వడానికి ఇష్టపడలేదు. రైల్వే చాలా కాలం పాటు ఈ రాయితీ ఒకటి బై మూడో వంతుగా ఉండేది.
సరే, ఇక్కడ మనకి దీనికి అరవై ఏళ్ళు దాటిన పురుషులు మరియు ట్రాన్స్జెండర్లు, ఇక్కడ మనకి అలాగే ట్రాన్స్జెండర్లకు నలభై శాతం, యాభై ఎనిమిది ఏళ్ళు ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్ దాటినటువంటి మహిళలకు యాభై శాతం చొప్పున ఇస్తూ వచ్చారు. ఇక్కడ మనకి అయితే కోవిడ్ దృష్ట్యా అంటే చాలా డిస్కౌంట్ ఇచ్చుకుంటూ వచ్చారండి, వచ్చారు. కానీ యాక్చువల్గా ఏమైందంటే ఇటీవల కోవిడ్ దృష్ట్యా దాన్ని మొత్తం రెండు వేల ఇరవై మార్చిలో దీనికి మంగళం పాడారు. ఇంకేంటంటే ఇటువంటి రాయితీలు ఏమి ఇవ్వట్లేదు, ఇటువంటి రాయితీలు ఏమీ ఇవ్వట్లేదు. అరవై సంవత్సరాలు దాటిన పురుషులకు ఇచ్చేవాళ్ళు, యాభై ఎనిమిది సంవత్సరాలు దాటిన స్త్రీలకు ఇచ్చేవారు, ట్రాన్స్జెండర్స్ ట్రాన్స్జెండర్స్ రాయితీ ఇచ్చేవారు. నెక్స్ట్ ప్రభుత్వం చే గుర్తింపు పొందినటువంటి జర్నలిస్ట్ వాళ్ళకే రాయితీ ఇచ్చేవారు. వీటన్నిటిని కూడా మంగళం పాడి ఇక మీకు ఎటువంటి రాయితీలు లేవని చెప్పేసి అన్నారు. అదేవిధంగా విద్యార్థులు బృందాలుగా టీమ్స్గా ఏదైనా క్రీడల్లో కనుక పాల్గొన్నట్లయితే వాళ్ళకు కూడా రాయితీలు ఇచ్చేవారు. వాటిని కూడా నిలుపుదల చేయడం అనేది జరిగింది. ఈ విధంగా చేయడం వల్ల ఎనిమిది వేల తొమ్మిది వందల పంతొమ్మిది కోట్ల భారం రాయితీలు ఎత్తివేయడం వల్ల వృద్ధులపై ఎంత భారం పడి ఎనిమిది వేల ఎనిమిది వేల తొమ్మిది వందల పంతొమ్మిది కోట్ల భారం పడుతుంది. ఈ యొక్క సమాచారం అంతా తెలుసుకునే అసలు ఎంత వృద్ధులు ఎంత వ్యవస్థ చెందుతుంది, ఎంత బాధపడుతున్నారు ఏంటనే విషయం మీద ఇదంతా కూడా చూడడానికి ఇటీవల కాలంలో మధ్యప్రదేశ్కు చెందినటువంటి ఒక సమాచార హక్కు చట్టం ఉద్యమకర్త అయినటువంటి శేఖర్ గౌర్ ఈ మొత్తం డేటానంతా కూడా సేకరించి ఈ రైళ్లలో ఎంతమంది ప్రయాణ షెడ్యూల్ ప్రయాణం చేస్తున్నారు, వాళ్ళు ఎంత ఎక్స్ట్రా అమౌంట్ పే చేశారు అనేటువంటి విషయాలు కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క ఎనిమిది వేల తొమ్మిది వందల పదమూడు కోట్లు వీళ్ళు వెచ్చించడం అనేది ఎడిషనల్గా జరిగింది. సరే, ఏది ఏమైనప్పుడు కూడా మనమేం కోరుకోవాలంటే రాబోయే రోజుల్లో ఈ యొక్క సబ్సిడీని, ప్రభుత్వం ఇస్తున్నటువంటి సబ్సిడీని మరలా పునరుద్ధరించాలి. పార్లమెంట్లో దీని గురించి మరలా చర్చ జరగాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా వృద్ధులు కానీ స్త్రీలు కానీ, అరవై సంవత్సరాలు దాటిన వృద్ధులు కానీ స్త్రీలు కానీ, దివ్యాంగులు దివ్యాంగులు కానీ, అదేవిధంగా ట్రాన్స్జెండర్స్ కానీ, ప్రభుత్వ గుర్తింపు పొందిన జర్నలిస్టులు కానీ వీళ్ళందరూ కూడా త్వరలో రాయితీలు అనేవి పొందాలనే విషయాన్ని మరలా అందరం కూడా ఆశిద్దాం. ఈ విషయం మీద పార్లమెంట్లో చర్చ అనేది జరగాలి, ప్రభుత్వం అంగీకరించాలని చెప్పేసి అని ఆశిద్దాం. నెక్స్ట్ అంశం ఏంటో చూద్దాం. భారత్ పాకిస్తాన్ సైనిక బలాబలాల గురించి. ఒక ఎందుకంటే భారత్కి పాకిస్తాన్కి వార్ జరుగుతుంది. యాక్చువల్గా చెప్పాలంటే వార్ వన్ సైడ్ లాగానే ఉంది. ఎందుకంటే మన భారత్ మనం వాళ్ళ మీద ఉగ్రవాద దాడులు చేస్తున్నాం చెప్పాను మీకు ఫస్ట్ నోట్ దాంట్లో చెప్పాను. అయితే భారతదేశానికి మన అంటే పాకిస్తాన్కి ఉన్నటువంటి సైనిక బలాబలాలు ఏ విధంగా ఉన్నాయో జస్ట్ బేరీజ్ చేద్దాం ఒక రెండు నిమిషాలు. ఇక్కడ మనకి రక్షణ బడ్జెట్ మన భారతదేశానికి పాకిస్తాన్ సైనిక బలాబలాలు చూసే రక్షణ బడ్జెట్ మనం ఆరు పాయింట్ ఎనిమిది కోట్లు లక్షల కోట్లు ఖర్చు పెడతాం. ఆరు లక్షల ఎనభై వేల కోట్లు మనం ఖర్చు పెడతాం రక్షణ బడ్జెట్లో. వీళ్ళ యొక్క బడ్జెట్ ఓన్లీ లక్ష కోట్లు మాత్రమే.
సైనిక ర్యాంకుల్లో మనం ఫోర్త్ ర్యాంకులో ఉన్నాం, టాప్ ఫోర్లో ఉన్నాం మనం. వీళ్ళు పన్నెండో ర్యాంకులో ఉన్నారు. సైనిక బలాబలాల విషయంలో చూసుకున్నట్లయితే మనం ఫోర్త్ ర్యాంకులో ఉన్న, వరల్డ్ వైడ్గా ఫోర్త్ ప్లేస్లో ఉన్నాం మనం. కానీ ఇది పన్నెండో స్థానంలో ఉంది కాబట్టి మనకంటే చాలా వెనకబడి ఉంది. మొత్తం సిబ్బంది మనకి మొత్తం సైనిక సిబ్బంది పద్నాలుగు పాయింట్ ఐదు లక్షలు, పద్నాలుగు లక్షల యాభై వేల మంది సుమారుగా మనకి సైనిక బలం ఉంది. వాళ్ళకి మాత్రం చూసుకున్నట్లయితే పాక్కి ఆరు పాయింట్ ఐదు లక్షలు మాత్రమే ఉంది. మనలో సగం కూడా లేదు వాళ్ళకి సైనిక బలం. రిజర్వ్ సిబ్బంది, ఈ సైనికులు అందరూ యాక్టివ్ పర్సనాలిటీస్ వీళ్ళు. వీళ్ళు కాకుండా రిజర్వ్లో కొంతమందిని పెట్టాం మనం. వీళ్ళు ఏదైనా అవసరం వచ్చినప్పుడు మనం ఉపయోగించుకోవడానికి రిజర్వ్ సిబ్బంది పదకొండు పాయింట్ ఐదు లక్షలు ఉంది, వీళ్ళకి ఐదు పాయింట్ ఐదు లక్షలు ఉంది. ఎక్కడ కూడా మనలో సగం కూడా వీళ్ళకి ఆ స్థానం అనేది కనిపించట్లేదు. రిజర్వ్ సిబ్బంది కూడా రిజర్వ్గా కొంతమందిని మనం రెడీ పెట్టుకున్నాం. అదేవిధంగా ట్యాంకుల విషయంగా చూసుకున్నట్లయితే నాలుగు వేల రెండు వందల ట్యాంకులు ఉన్నాయి, వాళ్ళకి మనకంటే సగం. సాయుధ శకటాలు ఒకటి పాయింట్ నాలుగు ఎనిమిది లక్షలు, స్వయంచాలిత శతఘ్నులు, నెక్స్ట్ ఓవర్ శతఘ్నులు, ఇలాగా రకరకాలైనటువంటి అంశాలు మనం చూసుకున్నట్లయితే అన్ని అంశాల్లో కూడా మన భారతదేశం అనేది ముందంజలో ఉంది. మొత్తం విమానాల సంఖ్య చూసుకున్నప్పటికీ కూడా రెండు వేల రెండు వందల ఇరవై తొమ్మిది ఫైటర్ జెట్లు, రవాణా విమానాలు, పోరాట హెలికాప్టర్లు, ఇంధన విమానాలు, వీటిలన్నింటిలో కూడా భారతదేశం ప్రథమ స్థానంలో ఉంది. వాళ్ళకంటే మనం చాలా ముందు చూపుతో చాలా ఉన్నతంగా ఉండడం జరుగుతుంది. అదేవిధంగా యుద్ధ నౌకలు, విమాన వాహక నౌకలు, ఇక్కడ మనకి విమానాలను మోసుకెళ్ళేటువంటి వాహక నౌకలు మనకు రెండు ఉన్నాయి, పాకిస్తాన్కి ఏమీ లేవు. జలాంతర్గాములు సబ్మెరైన్స్ మనకు పద్దెనిమిది సబ్మెరైన్స్ ఉన్నాయి, వాళ్ళకి ఎనిమిది మాత్రమే ఉన్నాయి. డిస్ట్రాయర్లు మనకు పదమూడు ఉన్నాయి, వాళ్ళకి నథింగ్. ఫ్రిగేట్లు పద్నాలుగు ఉన్నాయి, తొమ్మిది. కాబట్టి ఇక్కడ మనకి ఏంటంటే ఈ డేటా కనుక చూసుకున్నట్లయితే భారతదేశం పాకిస్తాన్ కంటే ఎంతో ముందంజలో ఉంది. సైనిక పరంగా ఎంతో ఒక స్థిరమైనటువంటి ప్రజ్ఞని మనం కలిగి ఉన్నాం, సైన్యాన్ని మనం కలిగి ఉన్నాం. కాబట్టి భారత్ వద్ద ఐదు వేల రెండు వందల కిలోమీటర్లు ఐదు వేల రెండు వందల కిలోమీటర్ల దూరాన్ని ప్రయాణం చేయగలిగిన, అంటే పరిధి కలిగినటువంటి అగ్ని ఫైవ్ క్షిపణులు మన వద్ద ఉన్నాయి. ఐదు వేల రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఒక ఆ లక్ష్యాన్ని ఛేదించగలిగినటువంటి అగ్ని ఫైవ్ క్షిపణులు మన దగ్గర ఉన్నాయి. చైనా నుంచి ఎదురయ్యేటువంటి ముప్పులను ఎదుర్కోవడానికి అగ్ని ఫైవ్ సారీ అగ్ని సిక్స్ని కూడా మనం అభివృద్ధి చేస్తున్నాం. ఇప్పుడు ప్రజెంట్ మనం అగ్ని సిక్స్ని డెవలప్ చేస్తున్నాం. ఎందుకంటే రాబోయే రోజుల్లో చైనా నుంచి ఏదైనా ప్రమాదం ఉన్నట్లయితే దాన్ని కూడా మనం ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. పాకిస్తాన్ వద్ద షహీన్ త్రీ షహీన్ త్రీ ఉంది. ఇది రెండు వేల ఏడు వందల యాభై కిలోమీటర్లు మాత్రమే దాని యొక్క పరిధి. చైనా బెలారస్ సాయంతో మూడు వేల కిలోమీటర్ల కన్నా ఎక్కువ పరిధి కలిగిన అస్త్రాలు రూపొందించుకోవడానికి ఇది పాకిస్తాన్ ప్రయత్నం చేస్తుంది. చైనా మరియు బెలారస్ దానికి సపోర్ట్ చేస్తూ ఉంటాయి కాబట్టి అక్కడి నుంచి కొన్ని క్షిపణులు అది కొనుక్కోవాలని చెప్పేసి ప్రయత్నం చేస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా మన బలాబలాలు, ఈ రెండు బలాల బలాలు చూసుకున్నట్లయితే భారత్ యొక్క వైమానిక దళం కానీ, సైనిక దళం కానీ, నావికా దళం కానీ అన్ని దళాలు కూడా మనం పాకిస్తాన్ కంటే ఎంతో ముందున్నామని చెప్పేసి అని ఈ యొక్క రిపోర్ట్ తెలియజేస్తుంది. ఇది న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అంశం. సరే, ఇప్పటి వరకు మనం ఇంపార్టెంట్ విషయాలను కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది.
రేపు కూడా లెవెన్ ఓ క్లాక్ మనకి క్లాస్ ఉంటుంది. తప్పనిసరిగా current affairs ఏది ఇంపార్టెంట్ అది మాత్రమే చెప్తాను మీకు. రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఈ యొక్క వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. Thank you, thank you very much. All the best.